ఈరోజు మంచి పాటలతో మీ ముందుకు వస్తున్నాము. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. One day king told his son new prince. Queen said, Prince take oath on good time. All are informed to come and witness. Everyone attended, wished him success. One day king told his son new prince. Queen said, Prince take oath on good time. All are informed to come and witness. Everyone attended, wished him success. Prince is looking for princess. Right age to get married. Message sent to all kingdoms. Invitations there from many places. Prince is dreaming his princess. Prince is looking for princess. Right age to get married. Message sent to all kingdoms. Invitations there from many places. Prince is dreaming his prince. Prince. One day, king told his son, new prince. Queen said, Prince take oath on good time. All are informed to come and witness. Everyone attended, wished him success. Journey on its way to palace. Eyes catch beautiful baby. Heart signals she waits for wedding. Permissions clear from king and queen. Princess enter her life with prince. Journey on its way to palace. Eyes catch beautiful baby. Heart signal she waits for wedding. Permissions clear from king and queen. Princess enter her life with prince. One day king told his son new prince. Queen said, Prince take oath on good time. All are informed to come and witness. Everyone attended, wished him success. ఇంకో పాట, నాలో నీవై నీలో నేనై. నాలో నీవై నీలో నేనై నువ్వు నేను నింగి నేల వానే కడలై కడలే వానై నీరు ఏరు నేను నువ్వు నిన్నే నీడై నేడే రేపై రోజు జోడి పగలు రేయై ప్రేమే మనమై మనమే ప్రేమై నీకు నాకు ఈడు జోడు. నాలో నీవై నీలో నేనై నువ్వు నేను నింగి నేల వానే కడలై కడలే వానై నీరు ఏరు నేను నువ్వు నిన్నే నేడై నేడే పై రోజు జోడి పగలు రేయై ప్రేమే మనమై మనమే ప్రేమై నీకు నాకు ఈడు జోడు ఎగిరాం జంట పక్షులై తిరిగాం వెంట జట్టుగై నడిచాం నిలిచాం నవ్వుల్లో పువ్వుల్లో పదిలం గుండె లోతుల్లో శిఖరం కొండ ఎత్తుల్లో ఒదిగాం పెరిగాం సిగ్గుల్లో దిక్కుల్లో పయనం పరిమితి లేకుండా విజయం ఒరవడి తప్పకుండా. నాలో నీవై నీలో నేనై నువ్వు నేను నింగి నేల వానే కడలై కడలే వానై నీరు ఏరు నేను నువ్వు నిన్నే నీడై నేడే రేపై రోజు జోడి పగలు రేయై ప్రేమే మనమై మనమే ప్రేమై నీకు నాకు ఈడు జోడు మెరిసాం నింగి చుక్కలై వెలిగాం సూర్య చంద్రులై కదిలాం కరిగాం మబ్బుల్లో మంచుల్లో సఫలం కొంటె చూపుల్లో ఫలితం అండ దండల్లో మరిచాం మెదిలాం కళ్ళల్లో ఊహల్లో శపథం పీడమని అంటూనే సమయం ఒక్కటని వింటూనే నాలో నీవై నీలో నేనై నువ్వు నేను నింగి నేల వానే కడలై కడలే వానై నీరు ఏరు నేను నువ్వు నిన్నే నేడై నేడే రేపై రోజు జోడి పగలు రేయై ప్రేమే మనమై మనమే ప్రేమై నీకు నాకు ఈడు జోడు. నరేంద్ర మోడీ మీద ఒక పాట. మోడీ నరేంద్రభాయ్ దామోదర మోడీ వేడి గుజరాత్ సీఎంగా హ్యాట్రిక్ వేడి పోటీ ఇండియా ప్రైమ్ మినిస్టర్గా పోటీ, సాటి రారెవరు ఏ పీఎం ఇతనికి సాటి. మోడీ నరేంద్రభాయ్ దామోదర మోడీ వేడి, గుజరాత్ సీఎంగా హ్యాట్రిక్ వేడి. పోటీ ఇండియా ప్రైమ్ మినిస్టర్గా పోటీ, సాటి రారెవరు ఏ పీఎం ఇతనికి సాటి. మాట్లాడితే ముల్లోకాలు సైతం మర్చిపోతాయి తమని తామే, చేపడితే అవినీతులన్నీ ఆవిరైపోతాయి వాటంతటవే. వెంటాడితే సరిహద్దు భూతం హడిలిపోతుంది బిక్కు బిక్కుమని, ఆరా తీస్తే నేర చరిత్రలను నిగ్గు తేలుతాయి న్యాయపరంగా. మోడీ నరేంద్రభాయ్ దామోదర మోడీ వేడి, గుజరాత్ సీఎంగా హ్యాట్రిక్ వేడి. పోటీ ఇండియా ప్రైమ్ మినిస్టర్గా పోటీ, సాటి రారెవరు ఏ పీఎం ఇతనికి సాటి. ఇండియానే ఎవరెస్ట్ ఎత్తులో నిలిపి చూపాడు నాయకత్వాన్ని, లోకమంతా దాసోహమంటూ దేశాలన్నీ చేయి చాచాయి. అమెరికాకే ఆల్మోస్ట్ మత్తులో ముంచి తేల్చాడు పర్యటనతో, దేశమంతా నమో మోడీ అంటూ నినాదాన్ని చాటి చెప్పాయి. మోడీ నరేంద్రభాయ్ దామోదర మోడీ వేడి, గుజరాత్ సీఎంగా హ్యాట్రిక్ వేడి. పోటీ ఇండియా ప్రైమ్ మినిస్టర్గా పోటీ, సాటి రారెవరు ఏ పీఎం ఇతనికి సాటి. Thanks for watching these videos. Please like it, share it and subscribe it. Thank you.